శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2023 డిసెంబర్ 23 శనివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు ఆర్థిక పరిస్థితిని బేరీజు వేసుకుంటూ ముందుకు సాగుతారు. శుభకార్యాలకు కొంత వెచ్చించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఇతరులకు చేతనైన సహాయం చేస్తారు. ముఖ్యమైన పనులు విజయవంతంగా సాగుతాయి. స్థిరాస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన పనులు విజయవంతంగా సాగుతాయి. పలుకుబడి పెరుగుతుంది. గృహం, వాహనాలు కొంటారు. వ్యాపారాల్లో అనుకోని అవకాశాలు రావచ్చు. వ్యాపారాల విస్తరణలో అవాంతరాలు తొలగుతాయి. ఉద్యోగాల్లో హోదాలు దక్కించుకుంటారు. కళారంగం వారికి మంచి అవకాశాలుంటాయి. కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. వ్యవహారాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులతో తగాదాలు పరిష్కారం అవుతాయి. ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. ధనలాభం పొందుతారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో ఊహించని మార్పులు జరుగుతాయి. శ్రేష్టమైన కాలం నడుస్తోంది. కోరికలు నెరవేరుతాయి. మంచి భవిష్యత్తు మీ సొంతమవుతుంది. ప్రయత్నాలు ఫలించి అనుకున్న స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగంలో శ్రమ పెరిగినా ఫలితం బాగుంటుంది. ఎదురుచూస్తున్న పని పూర్తవుతుంది. సమిష్టిగా తీసుకునే నిర్ణయం మేలు చేస్తుంది. వ్యాపారంలో ఉన్నతమైన స్థితి గోచరిస్తుంది. వ్యవసాయ రంగంలోని వారికి లాభదాయకంగా ఉంటుంది. తొందరపాటు వల్ల ప్రణాళికలు చెడిపోతాయి. చెడును కోరేవారికి దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక భయం, ఆందోళన ఆవహిస్తాయి. ఆదాయం పర్వాలేదు. మితిమీరిన ఖర్చులకు కళ్ళెం వేయండి. పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు.
వృత్తి వ్యాపారాల్లోని వారికి యథాస్థితి కొనసాగుతుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే అధమంగా ఉంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం మధ్యస్థంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మాంసాహారాన్ని నివారించండి. గొప్ప ఆరోగ్య మెరుగుదలలు పొందండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.